Hello everyone, welcome to Yadav celebrity tips and vlogs. నేను Mamatha Nikhilesh. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే వచ్చేసి హార్వెస్టింగ్ అన్నమాట. సో ఈరోజు స్పెషల్ హార్వెస్టింగ్ అదే వచ్చేసి వంకాయలు. అండ్ వంకాయలలో ఇంకా స్పెషల్గా చెప్పాలంటే ముళ్ళ వంకాయలు. సో చాలా హెల్దీ, చాలా ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ ఉంటాయి ఇందులో. మరి ఈ హార్వెస్టింగ్ చేసేద్దామా? చలో. సో లాస్ట్ ఇయర్ కొన్ని ఏంటి అంటే వంకాయలు గింజల కోసం అని పెట్టుకున్నాము. ఆ వంకాయలు ఏంటి అంటే ఇంట్లో స్పేస్ లేదు అని మనకి బయట ఉన్న స్పేస్లో ఈ గింజలు వేయడం జరిగింది. సో అవే ఆటోమేటిక్గా నేను ఎప్పుడో 2-3 మంత్స్ కింద వేస్తే అవి వర్షాకాలం వరకు పెరిగి ఇలా పెద్దగా అయిపోయాయి. వావ్, చూడండి ఎంత బాగా వచ్చాయో. సో చాలా పెద్ద చెట్టు అండి. ఓన్లీ జస్ట్ రెండే రెండు చెట్లు ఉన్నాయి ఇందులో. ఈ రెండు చెట్లే చాలా అంటే చాలా మాకు వంకాయలు అనేవి చాలా ఇస్తున్నాయి. సో మనకి ఫస్ట్ ఫ్లవరింగ్ అనేది ఇలాగ ఉంటుందండి పువ్వు. సో నేను ఇంతకుముందుకు ఆల్రెడీ బ్రింజాల్ వంకాయలు ఎలా పెంచుకోవాలి అని ఒక వీడియో చేశాను. మీరు కావాలి అంటే అందులో చెక్ చేయండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను కుదిరితే. అయితే మనకి ఫ్లవరింగ్ అయిన తర్వాత మనకి ఇలాగా ఏమంటారు, ఇలాగ కాయలు అనేవి వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. మనకి ఇవి చూడడానికి నార్మల్ వంకాయలాగే ఉంటాయి, కాకపోతే ఏంటి అంటే ముళ్ళులు ఉంటాయండి లైట్గా. సో ఇంకా ముళ్ళ వంకాయ అని సపరేట్ ఉంటుంది, అది కంప్లీట్ ముళ్ళులు ఉంటాయి. ఇదేంటంటే మనకి నార్మల్ వంకాయ చెట్టులానే కనిపిస్తుంది, కానీ కొద్దిగా ముళ్ళులు ఉంటాయి. సో ఫ్లవరింగ్ తర్వాత ఇలాగ వస్తుంది చిన్న పిందెల్లాగా. ఈ పిందెల నుంచి మనకి ఇలా చిన్న వంకాయలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇవి 3-4 డేస్కి ఒకసారి హాఫ్ కేజీ వరకు వంకాయలు ఇస్తుంది. వీక్లీ అయితే ఒక 1.5 కేజీ వరకు మాకు వంకాయలు అనేవి రావడం జరుగుతుంది. సో ఇప్పటికీ ఒక 4 to 5 times harvest చేయడం జరిగింది. సో ఒకసారి మీకు కూడా చూపిద్దాము అన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. ఎందుకంటే చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా ఈ ముళ్ళ వంకాయ అనేది. ఇంకో ముళ్ళ వంకాయ కూడా ఉంటుంది, ఇది కొద్దిగా తక్కువ ముళ్ళు ఉంటాయి, అంతే డిఫరెన్స్. సో మేము దీనికి ఎలాంటి మట్టి, కంపోస్ట్ ఏది వేయలేదు. జస్ట్ గింజలు అక్కడ పడేస్తే దానంతలో అదే పెరిగి ఇంత పెద్దగా అయ్యి ఇలా మొత్తం చెట్టు నిండా కాయలు వచ్చేసాయి అన్నమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే మనం ఏమంటారు, ప్లాంట్స్కి, చెట్లకి ఎలాంటి, కొన్ని చెట్లకైతే ఎలాంటి కేర్ తీసుకోకపోయినా కానీ అవి మనకి చాలా ఫుడ్ అనేది ఇస్తుందన్నమాట. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ. ఇప్పుడు ఈ వంకాయ చెట్టు ఇన్ని వంకాయలు అనేవి మనకి హార్వెస్ట్ చేసుకోవడానికి ఉంది. సో మనం పొప్పడికాయ తీసుకున్న, సపోటా తీసుకున్న, జామకాయ తీసుకున్న మనము ఎలాంటి కేర్ తీసుకోని అవసరం లేదు. సీతాఫలం అయినా ఏదైనా మనం ఈజీగా ఇంటి దగ్గర పెట్టుకొని పెంచుకోవచ్చు. ఇప్పుడు కొన్ని వంకాయలు మీకోసం ఏమంటారు తెంపి చూపిస్తాను. సో మాకు ఇంట్లోకి ఎన్ని సరిపోతాయో అంతే. సో ఎందుకు అంటే ఎక్స్ట్రా తెంపి మళ్ళీ వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. సో ఇప్పుడు కొన్ని వంకాయలు తెంపుతున్నాను. కాకపోతే ఇవి చాలా జాగ్రత్తగా తెంపాలి, ఎందుకంటే కళ్ళకి కుచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి వంకాయలు అనేవి కనిపించవు. సో ఏమంటారు, ఇలా మనం కొమ్మల కిందికి వెళ్ళి చూస్తేనే కనిపిస్తాయి. ఎందుకంటే మనకి చెట్టు గ్రీన్ కలర్లో ఉంటుంది అండ్ కాయలు కూడా గ్రీన్ కలర్లోనే ఉంటాయి. అండ్ ఇది చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, కొద్దిగా లైట్గా ముళ్ళులు ఉంటాయి, కుచ్చుకుంటాయి. ఈ కింద పార్ట్లో ఉన్న వంకాయను మాత్రమే పట్టుకోగలము, పైన ముచ్చు ఉంటుంది కదా, దానికి మొత్తం ముళ్ళులే ఉంటాయండి. సో ఇప్పుడు నేను అన్ని వంకాయలు తెంపిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే ఇవి చాలా జాగ్రత్తగా తెంపాలి, వెతకాలి, ఎందుకంటే కనిపించవు అసలు కళ్ళకి, మొత్తం గ్రీన్ గ్రీన్ ఉండి కనిపించవు. సో ముళ్ళులు గుచ్చుకుంటూనే ఉన్నాయి, ఆల్రెడీ గుచ్చుకున్నాయి నాకు ఇప్పటికీ 2-3 ముళ్ళుల వరకు గుచ్చుకున్నాయి. సో నేను ఒక పావు కేజీ నుంచి హాఫ్ కేజీ వరకు తెంపడానికి ట్రై చేస్తాను. సో ఒక రోజుకి కర్రీకి సరిపడంత వంకాయలు చెక్ చేసిన తర్వాత, కట్ చేసిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, ఈ ముళ్ళ వంకాయ ఇలాగే ఉంటుంది. సో ఇది చాలా అంటే చాలా హెల్దీ అండి. మనకి నార్మల్ వంకాయలు ఉంటాయా, ఆ వంకాయల కన్నా ఈ ముళ్ళ వంకాయలలో మనకి చాలా వరకు ఈ న్యూట్రిషనల్ వాల్యూస్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అందుకే ఇలాంటి వంకాయల కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు, ఎక్కడైనా దొరికితే కొనుక్కుందాము అనేసి, ముళ్ళ వంకాయలు కానీ ఆకాకరకాయలన్నా కానీ ఇలాంటివి. సో సరే, నేను మొత్తానికైతే మొత్తం అన్ని వంకాయలు కట్ చేసిన తర్వాత చూపిస్తాను. సో మీరు కూడా నాతో వచ్చేసేయండి.
సో ఫైనల్గా హార్వెస్టింగ్ అయిపోయింది. చూడండి ఎన్ని వంకాయలు వచ్చాయో, ఆల్మోస్ట్ హాఫ్ కేజీకి ఎక్కువ వచ్చాయి. సో ఇంకా ఉన్నాయి కానీ ప్రజెంట్ ఇవి సరిపోతాయి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ వండుకోవడమో వేరే వాళ్ళకి ఇవ్వడమో చేద్దాం. సో చాలా హెల్దీ అయిన ముళ్ళ వంకాయలు మీరు కూడా సింపుల్గా అండి, జస్ట్ మీ దగ్గర గింజలు ఉంటే చాలు, వీటికి ఎలాంటి వేయనవసరం లేదు. నేనైతే దీనికైతే స్పెషల్గా ఏం వేయలేదు, జస్ట్ గింజలు బయట ఇంట్లో ప్లేస్ లేదు కుండీల్లోని బయట వేయడం వల్ల జస్ట్ ఆ చెట్టు పెరిగి ఆటోమేటిక్గా ఇన్ని కాయలు ఇస్తున్నాయి. 3-4 డేస్కి ఇన్ని ఇన్ని కాయలు ఇస్తున్నాయి. సో మీరు కూడా సింపుల్గా ఇంట్లోనే హార్వెస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు కూరగాయలు కూడా చాలా వరకు మనకి ఇంజెక్షన్స్ వేయడం ఇలాంటివి, చాలా మందులు కొట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో ఇంట్లోనే ఆర్గానిక్గా మీరు కూడా వెజిటబుల్స్ పెంచుకోండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.